ఈ వార్తలను telanganareporter news channel అందిస్తోంది.
బాధ్యత గల పౌరుడిగా ప్రజల అనుమానాలు తొలగించాల్సిన బాధ్యత పెట్రోల్ పంప్ యాజమాన్యంపైనే ఉంది. మాజీ మంత్రి జీవన్ రెడ్డి. యాజమాన్య హక్కులు మున్సిపాలిటీకి ఉన్నాయి కాబట్టే చట్టపరంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నా. ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి వెల్లడి. జగిత్యాల పట్టణంలోని మున్సిపాలిటీకి చెందిన సర్వే నెంబర్ 138లో పెట్రోల్ పంప్ యాజమాన్యం తమ హక్కుల పట్ల ప్రజల్లో నెలకొన్న అనుమానాలను తొలగించాల్సిన బాధ్యత వారిపైనే ఉందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ఆయన మున్సిపల్ మాజీ చైర్పర్సన్ శ్రీమతి విజయలక్ష్మితో పాటుగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వ ఆస్తుల సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఆ బాధ్యతతోనే తాను ఒక ప్రజాప్రతినిధిగా జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సమీపంలో సర్వే నెంబర్ 138పై నిలదీస్తున్నానని అన్నారు. అక్రమంగా వినియోగిస్తున్న 20 గుంటల స్థలాన్ని మున్సిపల్ స్వాధీనం చేసుకుని ప్రజావసరాలకు వినియోగించాలని, కిబాలా అనుమానంగా ఉందని హైకోర్టు సైతం పేర్కొందని వివరించారు. పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం ఏర్పడిన స్థల వివాదంపై మున్సిపల్ వేసిన బాలే వీరేశం సబ్ కమిటీకి కూడా కిబాలా పత్రం సమర్పించలేదని, అలాగే దారం వీరమల్లయ్య వారసులు యాజమాన్య హక్కుల కోసం కోర్టులో ఏనాడు దావా వేయలేదని, మున్సిపాలిటీ చేసిన తీర్మానం 140ని రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి మాత్రమే ఉందని కోర్టు పేర్కొంది. తను వేసిన రిట్లకు అనుకూలంగా తీర్పు వచ్చిందని, మున్సిపల్ తీర్మానం రద్దు చేశారనడం అక్షరాల తప్పు అని జీవన్ రెడ్డి ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
You would have approached the government అని చెప్పని ఆ రిట్లో ఏదైతుందో ఆ 140 రెజల్యూషన్ అది కొనసాగుతుంది, ప్రభుత్వమే నిర్ణయం తీసుకునేంత వరకు అని చెప్పని పేర్కొన్నారు. ఈ యాజమాన్యపు హక్కులకు సంబంధించి ఇదే మంచాల కృష్ణ గారు మరి ఇతరులు ఏదైతే ఈ రిట్లో పోయిండ్రో, ఈ కిబాలా ద్వారా మీరు ఇక్కడ రిట్లో నేను నిర్ధారించలేను, మీరు సివిల్ కోర్టులో తీర్చుకోండి యాజమాన్యపు హక్కులు అని చెప్పని పేర్కొన్నారు. It was in October 2008, I believe, October 2008. ఇంతవరకు నా నోటీసులో ఉండే నేను నిన్నటి వరకు నేను ఒక బాధ్యత గల పౌరుడుగా, ఒక ప్రజాప్రతినిధిగా అనుకోండి, ప్రజా ఆస్తులను పరిరక్షించడం ఏదైతుందో ఒక ప్రజాప్రతినిధిగానే కానివ్వండి, ఒక పౌరుడిగా బాధ్యత భావించి ఏదైతుందో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదించడం అనే భావన జిల్లా కలెక్టర్ గారు మున్సిపల్ అధికారులకు ఇచ్చి నేను పేర్కొన్నది ఏంటంటే, నేను మీకు ఇచ్చిన అందరి దగ్గర ఉన్నది, ఇట్టి 20 గుంటలకు దాదాపు 20 into 5 100 కోట్లు విలువ చేసే ఆస్తి స్వాధీనంలో ఉన్నటువంటి వారందరూ కూడా కేవలం ఆక్రమణదారులు మాత్రమే కావడంతో వారి నుండి మున్సిపాలిటీ స్వాధీనం చేసుకున్నటకు చట్టపరమైన చర్యలు చేపట్టి, please what I said, municipality స్వాధీనం చేసుకున్నటకు చట్టపరమైన చర్యలు చేపట్టి ప్రజా అవసరాలకు వినియోగింపజేయబడే విధంగా తగు చర్యలు చేపట్టగలరని మరి నేను ఒక బాధ్యత గల పౌరుడు ఏదైతుందో చట్టపరంగా ఈ భూ ఆక్రమణదారులపై చర్యలు తీసుకొని దాన్ని మున్సిపాలిటీ స్వాధీనం చేసుకొని ప్రజావసరం వినియోగించాలని చెప్పని నేను లేఖ రాస్తాను, మీకు అందరూ ఇచ్చాను. సరే, మా మిత్రుడు కృష్ణ గారు ఏదైతుందో, ఎవరే కానీ ఏదైతుందో ఇవాళ కోట్ల విలువ చేసే ఆస్తి మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందంటే ఎవరికైనా బాధ కలుగుద్ది. దాన్ని నేను అది హ్యూమన్ నేచర్, నేను కాదండి. ఆయన రిట్స్ అలో చేసి ఈడ అప్పీల్ ఏమన్నది, ఏ సింగిల్ జడ్జి యాజమాన్య హక్కుల నిర్ధారణ ఇది హైకోర్టు సాధ్యం కాదు అని మీరు రిట్ అలో చేసిండ్రో you would dismiss it అని చెప్పాను. మీరు 15, 16 చదవండి, నాకు దయచేసి మీకు ఇచ్చిన దానిలో పారా 15, 16 16th క్లియర్గా మెన్షన్. 15th ఏమో కోర్టుకు హైకోర్టుకు పరిధి లేదు, సివిల్ కోర్టు పోవాలని చెప్పని. 16లో ఏదైతే ఉన్నదో, having so observed, it may not be proper for the learned judge to put on record the personal views as regards genuineness of the document. It is to be further seen that, however, the learned judge had observed that the impugned resolution cannot be subject matter of writ petition and question of title cannot be gone into in a writ petition. It was further held that if so advised, the writ petitioner may approach the government. హక్కుల నిర్ధారణ ఆవశ్యకతను గుర్తించి, హక్కుల నిర్ధారణ ఆవశ్యకత గుర్తించి ఒక కిబాలా ఏదైతుందో సృష్టించబడ్డది అని చెప్పి భావించే అవకాశానికి బలం చేకూరుతుంది. అది సృష్టించబడ్డది అని భావించడానికి బలం చేకూరుతుంది. ఎవరైనా అనుమానం ఎట్లొస్తుంది? ఆ అనుమానం బలపడటానికి ఈ అవకాశం అనేది బలం చేకూరుతుందని చెప్పండి. ఈవెన్ 1984లో కూడా జిరాక్సే వచ్చింది. ఈవెన్ దేశాయ్ గారు చైర్మన్ ఉండగా ఎప్పుడైతే అదే పరిశీలించేటువంటి 2004 ఓన్లీ జిరాక్స్ వచ్చింది.
అంటే దీన్ని బట్టి అనుమానం బలం చేకూరుతా చేకూరదా? ఒక బాధ్యత గల పౌరులుగా, పాత్రికేయ సోదరులుగా నేను మీతో మాట్లాడటం లేదు, బాధ్యత గల పౌరులుగా ఆలోచించండి. నెంబర్ 2, వారు సృష్టించిన కిబాలాలో ఏదైతుందో సృష్టించిన భావించే కిబాలా కేవలం పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అనే ఉన్నది. మరి ఇతరత్ర వినియోగం అనేది చట్ట విరుద్ధం, నిబంధనలు ఉల్లంఘన కిందికి వస్తుందా రాదా? ఏ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ కొరకు అని చెప్పని కిడ్నాప్ చేయబడ్డని భావిస్తున్నామో, other than that if it is used, అది నిబంధన ఉల్లంఘన కిందికి వస్తున్నట్టు మనం భావిస్తామా లేదా? ఈ అనుమానాలను ఎవరు నివృత్తి చేయాలి? ఎవరు అధీనంలో వాళ్ళు నివృత్తి చేయాలి? నువ్వు ఎట్లొచ్చినావు? ఈ ఇల్లు మా నాన్నగారు కట్టిండ్రా, మా నాన్న దగ్గర పలానా డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేసిండు, ఆయన పలానా దగ్గర కొనుగోలు చేసిండు. అంటే మున్సిపాలిటీ అంటే ప్రభుత్వం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం మరి ఎంత బాధ్యత పనిచేస్తుందో చూద్దామని చెప్పి పరీక్ష పెడుతున్నా ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎంత బాధ్యతతో పనిచేస్తుందో చెప్పని పరీక్ష పెడుతున్నా. Definitely this government is responsible government. Definitely this government is responsible government. ఇది ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ అన్యాక్రాంతమైనా కానీ వాడు స్వాధీనం చేసుకోవటం లోపల ఎదుటివాడు ఎంత పెద్దవాడైనా సంకోచించేది లేదు. ఆక్రమణదారుడు ఎంత పెద్దవాడైనా దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సంకోచించేది లేదు. మున్సిపాలిటీ తప్పకుండా ఉపక్రమిస్తుంది. ఉపక్రమించడం బాధ్యత రాహిత్యం. 100 కోట్ల ఆస్తి అంటే ఏమన్నట్టే, నేను 100 అంటే ఇక వందల కోట్లు అనాలి, వందల అనాలి, వందల కోట్లు అనాలి.
ఈ వార్తలను telanganareporter news channel అందిస్తోంది.